ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెల్ల మద్ది చెట్టు క్రింద స్వయంభూలై వెలసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దర్శనార్థం మంగళవారం సందర్భంగా వేలాది మంది భక్తులు బారులు తీరి దర్శించుకున్నారు. తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన తమలపాకులతో అష్టోత్తర పూజలు నిర్వహించారు. భక్తులు శ్రీ స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులచే అన్నప్రాసనలు, వాహన పూజలను జరిపించుకున్నారు. అనంతరం మంత్రివర్యులను ఆలయ ధర్మకర్తల మండలి చైర్పర్సన్ శ్రీమతి సరితా విజయభాస్కర్ రెడ్డి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. తదుపరి ఆలయ అర్చకులు వేదాశీర్వచనంతో పాటు స్వామివారి చిత్రపటం, శేషవస్త్రములు, ప్రసాదాలు అందజేశారు. మధ్యాహ్నం వరకు దేవస్థానమునకు వివిధ సేవల రూపేణా ఒక లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు సమకూరినది. సుమారు పదిహేను వందల మంది భక్తులకు స్వామివారి నిత్యాన్నదాన సత్రం నందు అన్నప్రసాద వితరణ చేశారు. శ్రీ స్వామివారి దర్శనంనకు విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా ఆలయ ధర్మకర్తలు దండు వెంకటకృష్ణంరాజు, మల్లిడి మోహన్ కృష్ణ, బాబీ, మానికల బ్రహ్మానందరావు, చిలుకూరి సత్యనారాయణ రెడ్డి, నూజివేటి ఏడుకొండలు, శ్రీమతి బల్లె నాగలక్ష్మి, పాములపర్తి యువరాణి, జట్టి దుర్గమ్మ, పర్యవేక్షకులు జవాది కృష్ణ, కురగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షురాలు శ్రీమతి సరితా విజయభాస్కర్ రెడ్డి మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.